Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సో తెలంగాణలో bjp పరిస్థితి ఏంటి? ఇప్పుడు తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో bjp అంటుంది ఏంటంటే మాకు ఏ పార్టీతో పొత్తు లేదు అనే వివరణ ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం వచ్చిన పరిస్థితి. అంటే అసెంబ్లీ ఎన్నికల్లోనేమో జనసేనతో తెలంగాణలో పొత్తు పెట్టుకున్నారు, ఇప్పుడు పార్లమెంట్ లో ఒంటరిగా పోటీ చేస్తామన్న వార్తలు వస్తున్న పరిస్థితి ఏంటి సార్? bjp తెలంగాణలో వాళ్ళు ఆశించిన సీట్లు గెలిచే అవకాశం ఉందా?
లేదండి, వాళ్ళకి ఒక అద్భుతమైన అవకాశాన్ని ప్రజలు, తెలంగాణ ప్రజలు ఇచ్చారు. జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ నుంచి బై ఎలక్షన్స్ వరకు వాళ్ళని ఆదరించినటువంటి
పార్టీలు
ప్రజలు లేరు. దాదాపు వాళ్ళు అనుకున్నారు వీళ్ళు సెంటర్ పాయింట్ అవుతుంది అన్నారు. ఎప్పుడైతే వీళ్ళు KCR తో లోపాయికారి ఒప్పందం చేసుకున్నారో దాంతో వాళ్ళ పతనం ప్రారంభం అయిపోయింది. లేకుంటే ముక్కోణ పోటీ నుంచి ఇద్దరే పోటీ చేసే ద్విముఖ పోటీకి ఎందుకు వచ్చింది తెలంగాణ ప్రజలు కూడా వీళ్ళందరూ ఒకటే. ఎందుకంటే కవితను ఎప్పుడైతే మీరు అరెస్ట్ చేయలేకపోయారో, అదే కుంభకోణంలో ఉన్నటువంటి ఒక న్యూఢిల్లీ ఉప ముఖ్యమంత్రి గారిని అరెస్ట్ చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కవితని ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు? నీకు అంత పక్కా ఆధారాలు ఇచ్చినాం కదా. అంటే వీళ్ళ లోపాయికార ఒప్పందం ఉంది. ఇంకోటి మీ దృష్టిలో పెడుతున్నానండి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అప్పుడు మేము బాగా కోఆపరేట్ చేసాం జర్నలిస్టులు అందరం కూడా. ఎందుకు టీఆర్ఎస్ ప్రభుత్వం మీద డెఫినెట్గా చేస్తారనే ఉద్దేశం ఉండే మాకు. ఇక్కడ ఏమైపోయింది అనుకోకుండా ఎప్పుడైతే లోపాయికార ఒప్పందం జరిగిందని మాకు ఎప్పుడు అర్థమైందంటే మేము ఇచ్చిన దేని మీద ఎంక్వైరీ జరగలే. అరే వాళ్ళ అధ్యక్షుడిని అరెస్ట్ చేసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ జరగలేదని మీరు ఆలోచించండి. అంటే అంత లోపాయికార ఒప్పందం జరిగింది, ప్రజలు నమ్మారు. ఇప్పుడు ఒంటరిగా పోటీ చేస్తున్నా నమ్మే పరిస్థితి కాదు. బట్ టీఆర్ఎస్ని ఓడించాలా కాబట్టి అక్కడ ఏమవుతుందంటే అది bjpకి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలు ఒక విధంగా, గ్రామ పంచాయతీ లెవెల్లో ఉండే ఎన్నికలు ఒక విధంగా, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఒక విధంగా, పార్లమెంటరీ ఎన్నికలు ఇంకో విధంగా చూసే కోణం ప్రజలకు ఉంది.
ధోరణి. ఓకే,
అందుకనే మన గత ఎన్నికలప్పుడు మనం చూసుకుంటే అసెంబ్లీలో ఆ ఉన్నటువంటి పరిస్థితి నుంచి పార్లమెంట్ రాగానే సినిమా మారిపోయింది. congress bjp పట్టం కట్టారు ప్రజలు. ఈసారి వాళ్ళకి 2-3 స్థానాల కంటే ఎక్కువ రావండి టీఆర్ఎస్కి.
కానీ ఇప్పుడు bjp మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు అంటున్నారు, రాష్ట్రంలో congress పార్టీ అధికారంలో ఉంది, cm revanth reddy ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టిన నేపథ్యంలో ఆయన ఎందుకు కాళేశ్వరం మీద KCR మీద యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు అనేది bjp ప్రశ్న.
లేదండి, దాన్ని మొదలైపోయింది. దానికి సంబంధించేసి ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా మేము వచ్చి ఒక ఎంక్వైరీ కమిటీ వేస్తాను అంటున్నారు. దానికి సంబంధించినటువంటి విచారణ సంబంధించి కూడా ముందడుగు పడ్డది కదా. అదేం ఆగేది ఏమి ఉండదు. దాని మీద డెఫినెట్గా సిబిఐకి వెళ్తుంది. అది నెమ్మది అంచెలంచెలుగా వెళ్ళిపోతుంది సిబిఐకి ఆటోమేటిక్గా. అంటే తెలంగాణ కూడా సిబిఐ రావద్దని వీళ్ళు అడిగారు గతంలో.
ఓకే,
ముందు దాన్ని వెసులుబాటు చేయాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా దీని మీద ఎంక్వైరీ జరుగుతుంది, ఎక్కడ ఉపేక్షించేది లేదు. ఒకవేళ congress పార్టీ కనుక ఈ అవినీతి పరుల మీద యాక్షన్ తీసుకోకుండా ఉంటే డెఫినెట్గా వీళ్ళకి ఇప్పుడు bjpకి పట్టిన గతే వాళ్ళకి పడుతుంది. దాంట్లో తప్పే ఉంది. వాళ్ళు చేయాల్సిందే, తప్పనిసరి పరిస్థితులు చేయాల్సిందే. ఎందుకంటే ప్రజలందరూ నీకు అందుకనే ఇచ్చారు అధికారం.
ఇప్పుడు తెలంగాణలో congress పార్టీకి అసెంబ్లీ అంటే పార్లమెంట్ ఎన్నికలు ఒక అగ్ని పరీక్షనే చెప్పుకోవాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి సారథ్యంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఒక టాస్క్ అనుకోవాలి. ఎందుకంటే దాదాపుగా పార్లమెంట్ ఎన్నికలు తెలంగాణలో క్లీన్ స్వీప్ చేసే దిశగా congress ప్రభుత్వం ఉందా అంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా అండి. ఎందుకంటే ఇక్కడ ఒక మంచి పరిణామం ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అర్థమైపోయింది అందరికీ.
ఓకే,
అంటే నిన్నటిదాకా బయట ఆరోపణలు ఇవన్నీ చెప్పేవన్నీ కూడా వేరే అనుకున్నారు. ఇప్పుడు అసెంబ్లీలో ప్రతిదీ చర్చకు వస్తున్నాడు, ప్రజలు చూస్తున్నారు అక్కడ. ఇప్పుడు అప్పులు తీసుకొచ్చింది యథార్థమే, మీ అభివృద్ధి చేసేవారు కొత్త కథ అలుగుతున్నారు. నువ్వు అప్పులు ఎప్పుడు పూర్తి స్థాయిలో బయట పెట్టినావా? ఇదే అసెంబ్లీలో పెట్టలేకపోయారు వాళ్ళు. ఇట్లా రకరకాల తప్పులు బయటకు వస్తున్నాయి. రెండోది ఏంటంటే వాళ్ళ పతనం ఆరంభమైందన్న విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది. రెండు, bjp జాతీయ పార్టీలకు వచ్చినప్పుడు bjp అండ్ మన congress పార్టీనే ఉంటాయి కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో ఆ ఇద్దరి మధ్య పోటీ జరుగుతుంది. ఈ పోటీ జరిగినప్పుడు congress పార్టీకి ఎడ్జ్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే తెలంగాణ నుంచి congress పార్టీ నుంచి సోనియా గాంధీ గారు పోటీ చేయబోతున్నారు కాబట్టి ఆ ఇంపాక్ట్ డెఫినెట్ గా
నిజంగా అది అట్లా జరిగే అవకాశం ఉందా?
ఉంది. డెఫినెట్ ఎందుకు ఉండదండి?
గతంలో ఇందిరాగాంధీ ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు, సంగారెడ్డి నుంచి.
ఖమ్మం నుంచి పోటీ చేయబోతున్నారండి.
ఓకే
ఖమ్మం నుంచి సోనియా గాంధీ గారు పోటీ చేయబోతున్నారు. అక్కడ ఉన్నటువంటి మన రేణుకా చౌదరి గారిని మెంబర్ ఆఫ్ రాజ్యసభ చేయబోతున్నారు. మనకు సమాచారం ఉంటుంది కదా దాంట్లో.
ఓకే.
డెఫినెట్గా మాకు మంచి పరిణామం. డెఫినెట్గా తెలంగాణ మొత్తం కూడా తెలంగాణ ఇచ్చిన తల్లిగా మనం డెఫినెట్గా మనం ఆమెను గౌరవించాల్సిందే.
ఇప్పుడు సోనియా గాంధీ తెలంగాణలో పోటీ చేస్తే మోడీ వచ్చి కూడా మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తారట.
లేదండి, మోడీకి మల్కాజిగిరి పోటీ చేయరు, ఎక్కడ పోటీ చేయరు. మోడీకి ఇక్కడ సినిమా లేదని వాళ్ళకి కూడా తెలుసు, ఏదో పేర్లు చెప్తారు కానండి. మోడీ సుస్థిరమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రాలు ఎన్నుకుంటాడు. లాస్ట్ టైం కాశీ నుంచి చేశారు, ఇప్పుడు ఎన్నుకుంటే ఏ మధురను చెప్పాలంటే ఇట్లా ఒక మంచి ఆధ్యాత్మిక కేంద్రం చూసుకొని పోటీ చేస్తారు. అక్కడ bjp సెంటిమెంట్ పనిచేస్తే ఆర్ఎస్ఎస్ విహెచ్పి వాళ్ళు కోఆపరేట్ చేస్తారు. అదే వాళ్ళు తిరిగి తక్కువ కాదు. సోనియా గాంధీ గారు ఇక్కడ పోటీ చేయడం వల్ల ఒక ఉపయోగం, ఒక తెలంగాణ ప్రజల కోరిక ఏంటంటే సోనియా గాంధీ గారు మాత్రమే తెలంగాణ ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి వ్యక్తి. 2004లో పెట్టారు దాన్ని, తర్వాత కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టారు, ఆ తర్వాత ముందడుగేశారు. ఆంధ్రప్రదేశ్ నష్టపోతున్నాం అని తెలిసి కూడా ఒక రాష్ట్రాన్ని త్యాగం చేసి ఇచ్చారు.
ఇచ్చారు.
ఈ ఇంపాక్ట్ దక్షిణాది రాష్ట్రాల మీద పడ్డది, ఆ తర్వాత పార్టీ మీద కూడా పడ్డది. అంటే తెలంగాణ ఇవ్వటం వల్ల congress చాలా నష్టపోయింది. ఇది ప్రజలకందరికీ తెలిసిన విషయమే. అందుకని సోనియమ్మ ఇక్కడ పోటీ చేయాలని మేము కోరుకుంటున్నాం. పర్సనల్గా పోటీ చేస్తే అత్యధిక మెజార్టీతో గెలిపించే బాధ్యత కూడా మా తెలంగాణ ప్రజలు తీసుకుంటారు. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన దేవత అండి, తల్లి, ఇంకా ఇంకేం లేదు దాంట్లో. ఈ బట్టబాధగాళ్ళందరూ 100 మంది మీద ఏదో మాట్లాడుతుంటారు కానీ తెలంగాణ స్పష్టంగా అసెంబ్లీలో పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు ఈ KCR ఎక్కడ ఉన్నాడు? పార్లమెంట్లో ఉన్నాడు ఏమన్నా? ఎక్కడున్నాడో ఎక్కడెవడో రాయల్ కొట్టుకుంటూ కూర్చొని ఉంటాడు. ఇవన్నీ మనకు తెలుసు కానీ మనం మాట్లాడితే మళ్ళీ మరి క్యారెక్టర్ గురించి మాట్లాడినట్టుందని పెద్ద మాట్లాడడం వీటి గురించి.
ఓకే, కానీ ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందండి ఇప్పుడు bjp కానీ brs కానీ congress కానీ ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
ఆమె పోటీ చేయడం కన్ఫాము. brs ఒక సీటు గెలిస్తే ఎక్కువ అండి.
మన ఎంపీలను పిలిపించి మాట్లాడినారు ఫామ్ హౌస్ లో KCR.
ఆయన చేస్తూనే ఉంటాడు. ఇప్పుడు మొన్న రేపు ఫలితాలు ఉంటాయి, ఇంకో గంటకు ఫలితాలు ఉంటాయి అని కూడా మేమే గెలుస్తామని చెప్తుండే ఆయన. ఇవన్నీ వాళ్ళు పెట్టే మాయ మాటలు ఇవన్నీ మనం ప్రజలతో చూశారు.
ఓకే,
అందుకని ఎక్కడ కూడా ప్రజలు ఏ 2-3 వేల ఓట్లు అయితే ఇక్కడ వీళ్ళు ఎక్కడ అధికారులను కలిసి మాయ చేస్తారు అనుకోని ఎక్కడ చూసినా మెజార్టీ 20,000 పైన ఇచ్చారు కదా.
అంటే ప్రజలు వీళ్ళ మీద అంత నమ్మకంతో ఉన్నారు, వీళ్ళు మాయ చేస్తున్నారు, అందుకే అంత బల్క్లో గుర్తు చేశారు వాళ్ళకి. అందుకనే ఓటింగ్ పర్సంటేజ్ శాతం పక్కన పెట్టినా కూడా ప్రజలు ఓడించాలనుకుని ఓడించేశారు. అట్లా నీకు పార్లమెంట్లో కూడా దిక్కే ఉండదు, ఎందుకంటే వీళ్ళు పార్లమెంట్లో వీళ్ళు ఉన్న 1-2 సీట్లతో వీళ్ళు పీకేదే ఉంటుంది.